అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నేను ఇతర సెక్యులర్ పార్టీలో ఉన్న హిందువుల కోసం ఈరోజు నేను వీడియో తీస్తున్నా. మీకు అందరికీ తెలుసు, మన గట్కేసర్లో మన ఒక హిందూ పైన, గోరక్షకుడి పైన ఒక మతోన్మాది కాల్పులు జరిపిండు. కాల్పులు జరిపినాక అక్కడ మన కేవలం అక్కడ దానికి సంబంధించిన గో గో సంరక్షకులే ఆయనని హాస్పిటల్ తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళినాక అతను చావు బతుకుల నుంచి బయటపడడం జరిగింది. ఆ ఆ గోమాత వల్ల బయటపడడం జరిగింది. అక్కడికి మేము వెళ్ళినప్పుడు అక్కడ మేము చుట్టుపక్కల చూస్తే కేవలం హిందుత్వవాదులు అలాగే బీజేపీ వాళ్ళే మాకు కనిపించారు. కానీ ఏ ఇతర పార్టీ నాయకుడు కానీ ఏ ఇతర పార్టీ కార్యకర్తలు మాత్రం మాకు కనిపించలే. దీన్ని బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు, మీ అంటే పా మీ ఎవరైతే నాయకులు ఉన్నారో మన హిందువుల మీద ఎంత ప్రేమ ఉందనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మీరు అనొచ్చు, ఇది ఒక ఏదో నార్మల్ ఇద్దరి మధ్య గొడవ అయింది, అదే ఏదో అతను షూట్ చేసిండు అని మీరు అనుకోవచ్చు. కానీ ఇదే బాధితుడు ఒకవేళ ముస్లిం కానీ ఒకవేళ క్రిస్టియన్ ఉంటే ఇప్పటి వారికి ఒక బీజేపీ అంటే మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ దానికి మేము సహకరిస్తుండే, ఎవరి న్యాయం ఉంటే వాళ్ళకి సహకరిస్తుండే. కానీ మీరు మాత్రము దీన్ని దేశంలో మొత్తం, తెలంగాణ కాదు మొత్తం భారతదేశంలో మొత్తం అల్లకల్లోలం చేస్తుండే. మొత్తం బీజేపీ వాళ్ళు గుండాలు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు గుండాలు, బజరంగ్ దళ్ గుండాలు, మన ఏది విశ్వ హిందూ పరిషత్ కానీ హిందూ వాహిని పరిషత్ కానీ ఇది ఒక మన కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు దీన్ని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు, అలాగే టీవీలలో డిబేట్లు పెట్టి మొత్తం దీన్ని ఒక జూబ్లీ జూబ్లీ ఎలక్షన్లో కానీ అలాగే రాబోయే మన బీహార్ ఎలక్షన్లో కానీ ఈ ఇష్యూని తప్పకుండా వాడుతుండే. వీలైతే అక్కడ ఒక హాస్పిటల్ దగ్గర ఒక టెంట్ వేసి మీ ఎవరు మన యువ నాయకుడు ఉన్నాడు కదా, యాభై ఐదేళ్ళ యువ నాయకుడు, ఇంకా యువ నాయకుడు అంటారు కదా మీరు, ఆయనను కూడా ఇక్కడికి తెప్పించి దీన్ని మొత్తం మళ్ళీ కల్లోలం చేస్తుండే. ఇప్పటికైనా ఇతర పార్టీలు ఉన్న హిందువులారా ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు మీకు ఒకవేళ అన్యాయం జరిగితే, మీ కుటుంబానికి అన్యాయం జరిగితే మొట్టమొదట మొట్టమొదట ఉండేది అక్కడ బీజేపీ పార్టీ మాత్రమే. కేవలం మీరు హిందూ అని అదే మేము మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఉంటాము. కానీ మీ నాయకులు మాత్రము ఒకవేళ మీకు ఇంకా ఇతర మతాల వాళ్ళకి లొల్లైతే మాత్రం ఫస్ట్ వాళ్ళకే మన ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఓట్లు. ఎందుకంటే వాళ్ళు గంప గుత్తగా వాళ్ళకి సెక్యులర్ పార్టీలకే ఓట్లు వేస్తారు. మనం మాత్రము ఈ పార్టీకి ఒక ఓటు, ఆ పార్టీకి ఒక ఓటు వేస్తాం కాబట్టి మనల్ని కూడా పట్టించుకోడు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి హిందువులారా, రాబోయే రోజుల్లో మన హిందువులకి ఏమన్నా అయితే పార్టీలకి అతీతంగా మనం అందరం బయటికి రావాలి, మన హక్కుల కోసం కొట్లాడాలి, మనం ఐక్యంగా ఉండాలి. లేకపోతే మాత్రం రాబోయే రోజుల్లో మనం బ్రతకడం కష్టం. ఇప్పటికే మీరు చూస్తున్నారు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని గుడుల మీద దాడులు జరుగుతున్నాయో, గుడుల మీద దాడులు అయిపోయినాయి, ఇప్పుడు మనుషుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇంకా మీరు మీరు చూస్తున్నారు ఇవన్నీ, మేము మీకు సపరేట్గా చెప్పనవసరం లేదు. ఎక్కడ ఏదో రాష్ట్రంలో ఇవి జరిగినాయి మీకు చెప్పడం లేదు. మన తెలంగాణ రాష్ట్రంలోనే మొన్న ఇక్కడ మన జవహర్ నగర్ సిఆర్పిఎఫ్లోనే అరుంధతి నగర్లోనే ఒక ఉన్మాది ఆ మన అమ్మవారి విగ్రహము విరగొట్టడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. అందుకే నేను మిమ్మల్ని దయచేసి నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటికైనా మనం అందరం కలిసి ఉందాం పార్టీలకు అతీతంగా. లేకపోతే మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ మన భూమి మీద మన జాతి అంతరించిపోతుంది. జై శ్రీరామ్.